Hey guys, hello, welcome back to my channel Ganishka vlogs. ఫేస్లో చూసారా ఎంత ఎక్సైట్మెంట్తో ఉన్నానో నేను అసలు. ఏంటి ఇంత ఎక్సైటింగ్గా చీర కట్టుకుని మరి వీడియో తీస్తున్నాననే డౌట్ మీకు వస్తుంది కదా ఖచ్చితంగా. ఎస్, మనం ఎప్పటి నుంచో ఒక పర్సన్ని కలవాలి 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 అనుకుంటాం చూడండి. సడన్గా పర్సన్ని కలుస్తున్నాము అన్నప్పుడు వస్తున్న ఎక్సైట్మెంట్ కనిపిస్తుందా నా ఫేస్లో మీకు? ఎస్. సో ఫైనల్లీ నేను ఎప్పటి నుంచో కలుద్దాం అనుకున్న పర్సన్ని ఈ రోజు నేను కలవడానికి వెళ్తున్నాను. సో విజయనగరం అనగానే మనకి ఎవరు గుర్తొస్తారు? ఆల్రెడీ మీరు తమ్నెల్లో చూసుంటారు. కాకపోతే విజయనగరం అనగానే ఇప్పుడు గుర్తొచ్చేది ఎవరు? ఎవరు బావా?
బ్యాంకాక్ పిల్ల.
ఎస్, బ్యాంకాక్ పిల్ల. మేము ఇప్పుడు శ్రావణి అక్కని కలవడానికి వెళ్తున్నాము. అనుకోకుండా వచ్చారంట. మాకు అనుకోకుండా ఛాన్స్ రావడం అనేది మేము చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. సో వెళ్తూ ఉన్నాం, దారిలో ఉన్నాం. So catch you there. చూడండి ఎంత సీరియస్గా డ్రైవ్ చేస్తున్నాడు, ఎక్కడ అక్క వెళ్ళిపోతుందో అనే టెన్షన్ మాకు. సో చాలా సీరియస్గా వెళ్తున్నాం. మా హనీ పాప ఏం చేస్తుందో చూపిస్తా. హనీ హాయ్ చెప్పు. హాయ్, హలో, లవ్ you చెప్పు వీళ్ళకి. హనీ సే లవ్ you. ఓయ్ పో అయితే. హనీ లవ్ you చెప్పు. లవ్ you. ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఎక్కడికి వెళ్తున్నాం మనం? హనీలు ఎక్కడికి వెళ్తున్నాం? ఆర్చ్ వెళ్తున్నావా? ఎవరిని కలవడానికి వెళ్తున్నాం? నాన్నని కలవడానికి వెళ్తున్నాం. నాన్న ఇక్కడే ఉన్నాడే. అమ్మో, వీడే మా వజ్రపు పర్సన్. వీడి వల్లే మేము కలవడానికి వెళ్తున్నాం. We are so happy. Thanks Ravi. అవి హాయ్ చెప్పరా. Thanks Ravi.
Present ఇంకా హాఫ్ ట్యాంక్సే.
అదే కదా, అదే. అరే అవి thank you.
Okay.
So మేమైతే కలవడానికి వెళ్తున్నాం. ఇది మా విజయనగరానికి కొత్త అట్రాక్షన్ వచ్చింది. అండ్ సో తెలుసు కదా మీ అందరికీ ఎత్తు బ్రిడ్జ్. సో ఎత్తు బ్రిడ్జ్ దగ్గర నుంచి వెళ్తున్నాం. సో నేనైతే చాలా ఎక్సైట్మెంట్తో ఫైనల్ అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాము. అక్క వాళ్ళు చాలా బిజీ ఉన్నారు, ఎందుకంటే అక్క వాళ్ళ తమ్ముడు మ్యారేజ్ కాబట్టి. సో మేము వెళ్ళేసరికి రీల్స్ తీసుకుంటున్నారు. అయినా సరే అంత బిజీలో కూడా నాకు టైం ఇచ్చి చాలా బాగా మాట్లాడారు.
హాయ్ అండి. చేయొచ్చు కదా, డైరెక్ట్గా వెళ్ళి కవర్ చేయి. ఇల్లు లోపలికి వెళ్ళు.
రీసెంట్ మ్యారేజ్ అనమాట.
ప్లీజ్ కవర్ చేయి. చేసేస్తారా?
అందువల్ల ఖాళీగా ఉంటా లక్కీగా మీట్ అవ్వడానికి వెళ్తున్నాం.
ఇటు వెళ్ళు, ఇటు ఇటు వెళ్ళు, ఇటు వెళ్ళి కవర్ చేయి ఫేస్.
రోజు కాలేజ్.
పూజ వస్తుంది అలానే అనుకున్నాను. అయ్యో మిస్ అయిపోయాను, అయ్యో ఎంత ఫీల్ అయ్యాను. మీరు వచ్చినప్పుడల్లా కలవడానికి వాళ్ళని పాపం బుర్ర తినేసాను.
నేను వచ్చాను మా ఫ్రెండ్ ఆ రోజు ఫోటో తీసుకోవడానికి వచ్చాను. ఇంటికి వచ్చాను కదా, వ్రతం చేశాను కదా.
సాయి నీ పెళ్ళికి.
ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగితే బ్యాంకాక్ ఒక్కదానికి వెళ్తున్నాను చెప్పాను.
కానీ సే హాయ్. కానీ అనమా
ఐస్ క్రీమ్ వద్దు కావాలా?
ఎప్పటి నుంచో అనుకుంటున్నాను మిమ్మల్ని కలుద్దాం. నన్ను కూడా మీకు 2-3 టైమ్స్ మెసేజ్ చేశాను.
నాకు ఇంకా రావు.
ఒకసారి రిప్లై ఇచ్చాను.
అవునా?
ఇచ్చారు.
ఏంటి?
నాది సాయి
ఆ.
నాకు రిప్లై ఇచ్చారు.
ఎవరితో వచ్చా?
నువ్వే మాట్లాడు.
సో నేను బావ ఇంకా అక్కతో ఛానల్ గురించి అది మాట్లాడుతున్నాను అనమాట. నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా అడిగారు, ఏంటి నీ ఐడి అని చెప్పి ఛానల్ కోసం అది అక్కతో మాట్లాడుతున్నాను. ఇక్కడ అక్క హనీ కోసం అరటిపండు ఒలిచి హనీకి ఇస్తున్నారనమాట.
లవ్ you చెప్పు. ఏం ఆలోచిస్తున్నావు?
లవ్ you baby. చెప్పు, నువ్వు చెప్పు.
కొత్తగా ఉంది, ఎంతమందిని చూసాక
హనీ
లేదా?
లేదా?
కొత్తగా లేదా?
కొత్తగా లేదా నీకు? అలవాటు అయిపోయిందా?
ఎంత
నచ్చిందా? ఆల్రెడీ ఛానల్ ఉంది అక్క, గణేష్ వ్లాగ్స్.
అవునా? ఏంటి నీ ఛానల్?
ఆ వీడియో అక్క చెప్తారు, సబ్స్క్రైబ్ చేయండి.
మాట్లాడుతుందా?
ఇది చెప్పదు, నేను
వ్లాగ్స్. Ganishka vlogs కి subscribe చేసుకోండి.
Thank you so much అక్క.
తెలుగు అండి, తెలుగుయేనా?
ఇది చదువు అంటే రీసెంట్గా ఒక 1.5 year అవుతుంది. ఇది పుట్టాక స్టార్ట్ చేసుకున్నా.
ఏంటి మామూలుగా కిడ్స్ కేరింగ్ గురించి?
అలా ఏం లేదు, డైలీ వ్లాగ్స్ మామూలు ఇవే పెడతా.
డైలీ
కాకపోతే పెట్టడానికి టైం లేక.
పేరెంటింగ్ మీద పెట్టండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా మందికి యూజ్ అవుతాయి. కూర్చో అంట. నీ పిల్లలు దాసేద్దానంటే నేను పొట్లో పెట్టద్దానంటే.
సో ఆంటీ నాకు అక్కడ తాంబూలం ఇస్తున్నారు. నాకు చాలా చాలా నచ్చింది. ఆంటీ చాలా బాగా మాట్లాడారు, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, తాంబూలం ఇచ్చారు. నేను ఆశీర్వాదం తీసుకుంటున్నాను. హనీ చేత కూడా హనీకి ఆశీర్వాదం ఇప్పిద్దాం అనుకుంటే అది అసలు రాలేదు.
ఈ సైకిల్ పంపించాను ఎక్కడికి?
అండ్ ఇక్కడ ఇషాంత్ ఆడుకుంటుంది, అది వాడు చాలా బాగా ఆడుకున్నారు. ఆ హనీ క్యూటీలా ఉంది, వదిలే ఇక్కడ వదిలే ఇక్కడ అని కూడా అన్నాడు వాడు. చాలా బాగా ఆడారు. అక్క మేము వెళ్ళే వరకు అక్కడే వెయిట్.
చూసారు కదా వీడియో మొత్తం. అక్క అయితే మాత్రం చాలా చాలా బాగా మాట్లాడింది. అంటే ఫస్ట్ టైం కాబట్టి మరీ ఫ్రీగా ఎవరు మాట్లాడకపోవచ్చు అంతే కదా. సో అక్క వాళ్ళ మదర్ అయితే ఆవిడ అసలు సూపర్ అన్నమాట చెప్పాలి, చాలా బాగా మాట్లాడారు. హనీ అయితే మొత్తం ఇల్లంతా చక్కర్లు కొట్టింది, మొత్తం ఇల్లంతా తిరిగేసింది, వాళ్ళందరితో చాలా బాగా ఆడుకుంది. అక్క కూడా 2-3 సార్లు హనీతో రౌండ్స్కి వచ్చింది అనమాట. సో చాలా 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 హ్యాపీ ఫీల్ అయ్యాం. ఇషాన్ గాడు హనీ నుంచామన్నాడు చాలాసేపు. సో వెళ్ళేటప్పుడు నాకు తాంబూలం కూడా ఇచ్చారు, మీరు చూసే ఉంటారు వీడియోలో. సో ఇలా సక్సెస్ఫుల్గా ఈరోజు లేచిన వేళ విశేషం చాలా బాగున్నట్టుంది. అనుకోకుండా వెళ్ళాం, అనుకోకుండా కలిసాం. ఇదంతా ఒక మెమొరీ లాగా ఏమంటారు క్యాప్చర్ చేసుకోగలిగాం. సో చాలా చాలా హ్యాపీగా ఉంది. సో వీడియో మొత్తం చూసారు కదా, మీ అందరికీ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. సో మరిన్ని వీడియోస్ కోసం ఏం చేయాలి మరి, లేట్ చేయకుండా ఫస్ట్ వీడియోకి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. బాయ్.